ఇన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బుని వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, అలానే ఎక్కువగా మనకి జీర్ణం సరిగా అవ్వక చాలామంది గ్యాస్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ చాలా చక్కగా యూజ్ అవుతుంది. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది కదండి. గ్యాస్ ప్రాబ్లం తగ్గించుకోవాలన్నా, జీర్ణ వ్యవస్థ మంచిగా జరగాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా ఈ మూడింటికి ఒకటేనండి టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సొరకాయ ఉంటుంది కదండి, సొరకాయని ఈ విధంగా చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చిన్న మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా మెత్తగా మనకి ఇలా జ్యూస్ లాగా పట్టుకోవాలి. ఈ జ్యూస్ని ఉదయం పరగడుపున ఇలా రోజు కూడా మార్నింగ్ తాగుతూ ఉన్నామనుకోండి, గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది. అలానే మనకి జీర్ణ వ్యవస్థ కూడా మంచిగా జరుగుతుందండి. అలానే మనకి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఎక్కువగా ఆకలి అనేది లేకుండా చక్కగా మనకి ఈ జ్యూస్ తాగటం వల్ల కడుపు నిండుగా దిండుగా ఉన్నట్లుగా ఉంటుంది. అలానే మనకి వెయిట్ లాస్ కూడా అవ్వచ్చండి. పొట్టలో ఉన్నటువంటి కొవ్వంతా కూడా తగ్గిపోతుంది అనమాట. అంత చక్కగా వర్క్ అవుతుంది. పొట్ట పెరుగుతుందని ఎక్కువగా టెన్షన్ పడకుండా, భయపడకుండా ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేశారంటే 100% వర్క్ అవుతుందండి. నిజంగా చెప్తున్నాను, నేను కూడా రోజు డైలీ ఒక 2 డేస్ నుంచి ఇలానే తాగుతున్నాను. సో ఆకలి కూడా ఎక్కువగా అవదండి మనకి. చక్కగా కడుపులో నిండుగా దిండుగా ఉన్నట్లుగా ఉంటుంది. అలానే పొట్టలో ఉన్నటువంటి కొవ్వంతా తగ్గిపోతుంది, గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది, అలానే జీర్ణ వ్యవస్థ కూడా మంచిగా జరుగుతుందండి. సో ఎన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ సొరకాయ జ్యూస్ని ఖచ్చితంగా మీరు కూడా తాగి చూడండి, అద్భుతంగా పనిచేస్తుంది. రిజల్ట్ అయితే 100% ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సో సొరకాయ మనం ఈ విధంగా పరగడుపున త్రాగటం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయా, ఇంత రిజల్ట్ వచ్చిందని అని మీరే షాక్ అవుతారండి. అంత చక్కగా వర్క్ అవుతుంది అనమాట. సో 100% రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట, అంత చక్కగా వర్క్ అవుతుంది. దాన్ని ఎక్కువగా భయపడే పని లేకుండా, టెన్షన్ పడే పని లేకుండా ఈ చిన్న ట్రిక్ మీరు ట్రై చేశారంటే 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, 100% రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటానండి. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిల్లలకి ఎక్కువగా ప్రాజెక్ట్ వర్క్లు ఇస్తూ ఉంటారు కదండి. అప్పటికప్పుడు వాళ్ళు ఇలా ఫెవిక్విక్ లేదు, గమ్ అయిపోయినప్పుడు ఇంట్లోనే ఈజీగా మనం భయపడే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా మనకి అప్పటికప్పుడు ఫెవిక్విక్ లేదు అనుకున్నప్పుడు ఇలా కొద్దిగా మనం ఈ ట్రిక్ని మీరు ట్రై చేశారంటే అప్పటికప్పుడు మన అవసరం అయితే చక్కగా తీర్చుకోవచ్చు. సో ఈ విధంగా ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా పర్లేదు, ఒక ఒక స్పూన్ వరకు షాంపూ వేసేసుకొని ఒక స్పూను పంచదార వేసుకోవాలి. ఈ రెండు బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా మిక్సింగ్ చేసేసుకొని దీనిలో మైదా పిండి ఉంటుంది కదండి, మైదా పిండి కూడా ఒక స్పూన్ వేసేసి ఈ విధంగా మనకి ఇలా ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ తిక్కగా కాదు, మరీ లూజ్గా కాదు అన్నట్టుగా ఒక్క చుక్క నీళ్ళు అంటే వాటర్ వేసేసి ఈ విధంగా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ని మీరు పిల్లలు ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటున్నారనుకోండి, గమ్ అయిపోయినప్పుడు ఎక్కువగా టెన్షన్ పడే పని లేకుండా, భయపడే పని లేకుండా అప్పటికప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళే ఈ విధంగా గమ్లాగా యూజ్ చేసుకుంటారండి. ఇలా మీకు వీడియోలోనే చూపిస్తున్నాను చూడండి. వీడియోలో ఈ విధంగా నేను అతికించి చూపిస్తున్నాను. పేపర్ ఇలా మనం గమ్ము లేనప్పుడు ఈ విధంగా అయితే ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకుని ఒక మన ఫెవిక్విక్ లాగా తయారు చేసేసుకొని ఇలా అతికించుకోవచ్చు అండి. పిల్లలకు కూడా చాలా మరి హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అప్పటికప్పుడు మనకి ఇలా గమ్ము లేదు, అవసరానికి లేదు అనుకున్నప్పుడు ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చండి. చక్కగా మనం ఒక ఫెవిక్విక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మరి ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ఫ్రెండ్స్ తప్పకుండా చిన్న కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. టిప్ని తెలుసుకుందాం. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎక్కువగా చెవులో పెయిన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. అప్పటికప్పుడు మనం ఏదైనా ట్యాబ్లెట్ యూజ్ చేస్తూ ఉంటాము, లేదంటే ఏదైనా డ్రాప్స్ చేస్తూ ఉంటాం కదా. ఎక్కువగా మనం ట్యాబ్లెట్లు అలాంటివి యూజ్ చేయకుండా ఇలా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఒక ట్యాబ్లెట్ వేసామనుకోండి, ఒక ప్రాబ్లమ్కి 10 ప్రాబ్లమ్స్ తోడవుతూ ఉంటాయి. మనం ప్రతి దానికి ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేశారంటే 100% వర్క్ అవుతుందండి. నిజంగా చెప్తున్నాను. ఈ ట్రిక్ నేను ట్రై చేసిన తర్వాతే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. అంత చక్కగా వర్క్ అవుతుంది. చెవులో బాగా పెయిన్ అని పిల్లలు ఏడుస్తూ ఉంటారు, లేదంటే పెద్దవాళ్ళకైనా వస్తూ ఉంటుంది కదండి. అలా వచ్చినప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. చక్కగా ఒక 1 అవర్ లోపలనే మనకు ఉపశమనం అనేది కలుగుతుందనమాట. కొద్దిగా కాటన్ తీసుకొని దానిలో ఒక ఎల్లుల్లిపాయ తీసుకోవాలండి. ఎల్లుల్లిపాయ తొక్క తీసేసి ఈ విధంగా ఎల్లుల్లిపాయ సగం తీసుకోవచ్చు. సగం తీసుకుని ఈ విధంగా కాటన్లో పెట్టేసి కాటన్కి ఇలా శాస్త్రి బామ్ కానీ, మెంతో ప్లస్ కానీ, అలానే జెండు బామ్ కానీ మూడిట్లో ఏది అవైలబుల్గా ఉంటుంది ఈ విధంగా కాటన్కి అప్లై చేసేసి చెవులో ఇలా పెట్టేసామనుకోండి, 1 అవర్ లోపలనే చక్కగా మనకి చెవులో పెయిన్ అనేది తగ్గిపోతుందండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది అనమాట. ఒక 1 అవర్లోనే మనకి రిలీఫ్ అనేది కలుగుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే రూమ్ ఫ్రెషనర్లు అయితే తయారు చేసుకోవచ్చు. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, బల్లులు బొద్దింకలు కూడా పరారైపోతాయి. ఒక బాటిల్, చిన్న సైజు బాటిల్ తీసుకోవాలండి. జ్యూస్ బాటిల్ నేను తీసుకున్నాను. ఇక్కడ కింద పార్ట్లో ఈ విధంగా సాల్ట్ అయితే ఒక 3 స్పూన్స్ అయితే తీసుకున్నాను. దానిపైన కొద్దిగా లవంగాలు ఒక 4-5 తీసేసుకొని అందులో పెట్టేసుకొని కొద్దిగా కంఫర్ట్ వేసుకోవాలి. ఇలా 3 బాగా మిక్సింగ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, పై పార్ట్కి ఈ విధంగా అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల మనం ఇందులో ఉన్నటువంటి మిశ్రమం అనేది మనకి మంచి ఘాటైన స్మెల్ వస్తుంది కాబట్టి ఈ స్మెల్కి ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా మంచి స్మెల్ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ ఉండదు, బల్లులు బొద్దింకలు కూడా పరారైపోతాయి. మనకి ఈ విధంగా బెడ్రూమ్లో కానీ బాత్రూంలో కానీ హాల్లో కానీ ఎక్కడ పెట్టుకున్నా కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, బల్లులు బొద్దింకలు పరారైపోతాయి. వీటి గాడ్ స్మెల్కి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మిక్సీ జార్లు అయితే ఇలా ఎక్కువగా మిక్సీ జార్లో ఏదో ఒకటి పడుతూ ఉంటాం కదా, చట్నీలు కానీ మసాలాలు కానీ ఇలా పట్టినప్పుడు ఇలా మనకి తెలియకుండానే దీనిలోకి ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టినా కూడా మూతలో డస్ట్ ఇరుక్కొని వాటిల్లో ఎక్కువగా బ్యాక్టీరియా క్రిములు మనకు తెలియకుండానే వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఒక లెమన్ తీసుకోవాలి, ఒక హాఫ్ తీసుకొని దానిపైన కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసేసుకొని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత పాతది ఒక టూత్ బ్రష్ తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇలా మిక్సీ జార్ మూత కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి క్రిములున్నా డస్ట్ ఉన్న బ్యాక్టీరియా ఉన్నా తొలగిపోతాయి. ట్రై చేయండి, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఈ ఇంట్లో ఈ విధంగా పొరుపులు అయితే ఉంటూ ఉంటాయి కదండి. పరుపులపై మన బాగా డస్ట్ పట్టేసి ఒక్కోసారి బాగా మనకి చూడటానికి అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ పరుపు పైన ఉన్నటువంటి డస్ట్ని ఎలా క్లీన్ చేయాలంటే మనం ఎక్కువగా ఎండలు అన్న వేయాలి, లేదంటే దాన్ని క్లీన్ చేసుకోవాలి. అలా కాకుండా ఎండంతా ఒక్కొక్కరికి అవైలబుల్గా ఉండదు కాబట్టి ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. సిటీలో ఉన్న వాళ్ళు అయితే, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఎండలో వేసుకోవాలంటే కుదరదు కాబట్టి ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో అప్పటికప్పుడు ఇంట్లోనే మనం ఈజీగా ఇలా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఎక్కువగా పరుపుల్లో వాళ్ళు ఎక్కి ఆడుకుంటూ ఉంటారు, దానిపైన ఎక్కువగా డస్ట్ పడుతూ ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా ఈ విధంగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొద్దిగా షాంపూ వేసి కొద్దిగా బేకింగ్ పౌడర్, ఒక అరమూత వెనిగర్ వేసేసుకొని ఇలా మొత్తం కూడా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ లిక్విడ్లో బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్ని పోసుకోవాలి. ఇలా హాట్ వాటర్లో మెత్తగా ఉన్నటువంటి ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా కాటన్ క్లాత్ ఆ వాటర్లో డిప్ చేసేసి ఒక కడాయి మూత కానీ లేదంటే కుక్కర్ మూత కానీ తీసుకొని దీనికి ఈ క్లాత్ని చుట్టేసి ఇలా పొరుపు పైన ఉన్నటువంటి డస్ట్ని ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా ఉన్న అదంతా కూడా తొలగిపోతుంది. ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల ఆ డస్ట్ అంతా పూర్తిగా రిమూవ్ అయిపోతుంది, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే మనకి చక్కగా క్లీన్గా కనిపిస్తూ ఉంటుంది, నీట్గా ఉంటుంది. అలానే మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. దీనివలన ఎటువంటి క్రిములు ఉన్న బ్యాక్టీరియా ఉన్న అంతా కూడా తొలగిపోతుంది. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఇలా పొరుపులు అయితే ఇలా బాగా డస్ట్ పట్టేసి ఉంటూ ఉంటాయి కాబట్టి, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఎక్కి తొక్కేస్తూ ఉంటారు, ఆడుతూ ఉంటారు కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ఇలా మనకి మురికి కూడా అసలు కనిపించదండి, డస్ట్ అంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. ట్రై చేయండి. యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇంట్లో బాగా ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వస్తున్నప్పుడు ఈ ట్రిక్ ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక పేపర్ తీసుకోవాలండి. పేపర్ తీసుకుని దానిపైన ఇలా కాఫీ పౌడర్ని అయితే చల్లేసుకోవాలి. బాగా ఇలా అప్లై చేసేసి దీన్ని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఏదైనా ఒక ప్లేట్ తీసుకుని ఈ విధంగా ఈ పేపర్కి ఇలాగ మనం అగ్గిపుల్ల గీసేసి ఈ విధంగా వెలిగించామనుకోండి, ఇంట్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా పోతుంది, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోతుందండి. ఈ విధంగా అప్పుడప్పుడు మనకి ఇంట్లో బాగా బ్యాడ్ స్మెల్ వస్తున్నప్పుడు ఇలా ట్రై చేయండి, మంచి స్మెల్ వస్తుంది, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదండి. ఇలా ఈ మొత్తం కూడా కాలిపోయిన తర్వాత వచ్చే ఆ పొగకి ఇంట్లో మంచి స్మెల్ అయితే వస్తుందండి. కాఫీ పొడి వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది మంచి స్మెల్గా వస్తుందన్నమాట. సో ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, అలానే మనకి నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మనకు ఒక్కోసారి మనం ఎంత క్లీన్ చేసినా ఇల్లు ఎంత క్లీన్ చేసినా కూడా అది బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేశారండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. గ్యాస్ స్టవ్ పైన ఇలా కొద్దిగా గోధుమ పిండి వేసి చూడండి, అద్భుతం జరుగుతుంది. ఈ అద్భుతమైన టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి, హార్ట్ఫుల్గా. స్మాల్ రిక్వెస్ట్ అండి. అలానే ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో నాకైతే తెలియదు, కానీ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నా చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు అనేది కూడా ప్లీజ్ అండి, తప్పకుండా చిన్న కమెంట్ చేయండి. ఇంకా ఈ టిప్ వచ్చేసి మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి గ్యాస్ స్టవ్ పైన ఏదో ఒకటి వంట చేస్తూ ఉంటాము. ఇలా మనం కర్రీ చేసేటప్పుడు కూడా ఆయిల్ అంతా పడిపోతూ ఉంటుంది. ఇలా డ్రాప్స్ డ్రాప్స్గా పడినప్పుడు చూడటానికి జిడ్డు జిడ్డుగా అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది కదా, అదంతా కూడా చక్కగా పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు కూడా ఇలా ఆయిల్ అనేది మనకి గ్యాస్ స్టవ్ పైన పడుతూ ఉంటుంది కదా, అదంతా చక్కగా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. సో ఈజీగా ఇలా ఈజీ ప్రాసెస్లో చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. కొద్దిగా గోధుమ పిండి వేసేసి కొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసేసిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ తీసుకుని ఇలా తుడిచేసుకోవాలండి. మనం వంట అయిపోయిన తర్వాత ఎక్కువగా వాటర్లో క్లీన్ చేస్తూ ఉంటాం కదా గ్యాస్ స్టవ్ని. అలా కాకుండా ఎక్కువగా వాటర్తో క్లీన్ చేస్తే గ్యాస్ స్టవ్ అంతా కూడా రిపేర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఎక్కువ రోజులు మన్నిక అనేది ఉండదండి. ఈ విధంగా అప్పటికప్పుడు వంట అయిపోయిన తర్వాత కొద్దిగా గోధుమ పిండి వేసేసి ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకుని తడిపేసుకుని కొంచెం లిక్విడ్ వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. గ్యాస్ స్టవ్ కూడా మనకి ఎక్కువ రోజులు పాడవకుండా మన్నికుంటుందండి. సో ఈ విధంగా అప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఎటువంటి జిడ్డు మరకలైనా ఆయిల్ పడినా కూడా ఇలా మొత్తం కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. సో ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కొబ్బరి మనం ఈ విధంగా ఒక ఫేలర్ ఉంటే చాలండి, కొబ్బరి పౌడర్ని ఇంట్లోనే ఈజీగా ఇలా తీసేసుకోవచ్చు. సో ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొబ్బరి ముక్కలు ముందుగా వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలాగా ఫేలర్ తీసుకుని ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసి ఫేలర్తో ఈ విధంగా బ్లాక్గా ఉన్నటువంటి చెక్క అంతా కూడా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా ఈ విధంగా అయితే కొబ్బరి పౌడర్ లాగా పట్టేసుకున్న తర్వాత ఏదైనా ఒక గాజు జార్ తీసుకొని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడు తీసుకున్న అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. కొబ్బరి మనకి ఎక్కువగా మామూలు ఫ్రీజర్లో పెడుతూ ఉంటాము, దానివల్ల మనకి కొబ్బరి పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల మనకి కొబ్బరి అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి, పాడైపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇలా ఇంట్లోనే ఈజీగా ఒక ఫేలర్ ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా కొబ్బరి పౌడర్ అనేది తయారు చేసుకోవచ్చు. సో మనకి ఇలా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి చెక్కు తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా చాకుతో తీయాలి అనుకున్నప్పుడు రెండు ముక్కలు అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఫేలర్తో ఆ చెక్క అంతా తీసేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఇలా కొబ్బరి పౌడర్ లాగా పట్టుకున్న తర్వాత ఏదైనా ఒక గాజు జార్ తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజు స్టోర్ ఉంటుంది, మనకు అవసరమైనప్పుడు తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.